ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడచ్చు. మనిషి జీవితమే శాశ్వతం కాదు, అందరం చస్తాం ఏదో ఒకరోజు. కానీ దానికోసం ఎంతో పెద్ద ఇక మొత్తం మిగతా అన్ని ఎక్కువ పెట్టాలి. కానీ మనం రాజకీయంగానే రోజు అవతలోని తిట్టాలి, నోటికొచ్చిన మాటలు మాట్లాడాలన్నట్టు చిల్లర వ్యవహారం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? నూట నూరు నూట పది రోజుల నుంచి మనం కూడా సార్ చెప్తే ఓపిక పట్టినాం. వీళ్ళు లంగలని తెలుసు, అరిచేతుల వైకుంఠం చూపెట్టి గెలిచిండ్రని తెలుసు, నాలుగు వందల ఇరవై అడ్డమైన హామీలు ఇచ్చి ప్రజలను బురిడి కొట్టించి ఆగం చేసి గెలిచిండ్రని తెలుసు. తులం బంగారం అన్నారు, నేను కేసీఆర్ గారు అడిగింది. మరి లక్షల పెళ్లిలైన నిన్ను నాలుగో తారీఖు మూడో తారీఖు నేనే తిరిగిన ఒక పది పదిహేను పెళ్లిలకు. మరి ఎక్కడైనా తులం బంగారం ఇచ్చిండా? ఎసుంటి ఎసుంటి హామీలు ఇచ్చిండ్రు? బంగారం ఫ్రీ, బర్రె ఫ్రీ, నువ్వు ఏది అడుగుతుంది ఫ్రీ, స్కూటీ ఫ్రీ, ఏది అడుగుతుంది ఫ్రీ, అన్నీ చెప్పి ఇలా రైతులకు ఏం చెప్పిండ్రు? రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. అది కూడా మనం డేట్ అడగలే. డిసెంబర్ తొమ్మిది నేనే చేస్తా, సంతకం పెడతా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ బర్త్డే, ప్రమాణ స్వీకారం అదే రోజు పెట్టుకున్నాడు. కానీ మళ్ళీ ఏడికెళ్ళి ఏం ఫోన్ వచ్చిందో తెలియదు. డిసెంబర్ తొమ్మిది కాదు, రెండు రోజుల ముందే చేసిండు ప్రమాణ స్వీకారం. ఎందుకంటే కుర్చీ ఎవడన్నా ఎత్తుకపోతాడేమో అని భయం. రెండు రోజుల ముందు ప్రమాణ స్వీకారం చేసిండు, కానీ రెండు లక్షల రుణం మాత్రం ఎగ్గొట్టిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాని ఊసు కూడా లేదు. మరి మొన్న రై విలేకరులు అడిగిండ్రు పాపం, రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ అన్నావు కదా, ఏమాయే అని అడిగితే, ఏ మీరు సీరియస్గా తీసుకోవద్దమ్మా ఈ ముచ్చట్లన్నీ, సీరియస్గా తీసుకోవద్దట. రైతులు పిచ్చోళ్ళ లెక్క కనబడతారు ముఖ్యమంత్రికి, సీరియస్గా తీసుకోవద్దట. రుణమాఫీ చేయలేదు. ఇలా బ్యాంకులో ఏమో నోటీసులు పంపుతాను రైతులు, కడతావా సస్తావా, కడతావా సస్తావా అని చెప్పి మెడ మీద కత్తి పెట్టినట్టు బ్యాంకులు ఒక దిక్కు, ముఖ్యమంత్రి ఏమో సీరియస్గా తీసుకోవద్దు ముచ్చట అంటాడు. మరి ఏం చేద్దాం మనం? ఇట్లనే దద్దమ్మలాగా, చాతగానోళ్ళలాగా, సేవగానోళ్ళ లెక్క అయ్యో ఎలక్షన్ ఓడిపోయినాం కదా అని బీరిపోయి ఎవరింట్లో వాళ్ళు దుప్పటి కప్పుకొని పండుకుందామా, లేక రైతుల తరపున కొట్లాడదామా? ఆలోచించండి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, రెండు లక్షల రుణమాఫీ ఒకటే కాదు ఎగ్గొట్టింది, కింటాల్కి ఐదు వందల రూపాయలు అన్నాడు బోనస్, ఒక వరికే కాదు అన్ని పంటలకు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు దాని మీద ఉలుకు లేదు, పలుకు లేదు. కౌలు రైతులకు ఇస్తా అన్నాడు, పట్టదారులకే కాదు కౌలు రైతులకు కూడా ఇస్తా నేను రైతు బంధు అన్నాడు. దాని పేరు మార్చి రైతు భరోసా అన్నాడు. కేసీఆర్ పదివేలు ఇస్తాడు, నేను రాగానే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కానీ కేసీఆర్ చెప్పిన పదివేలకే ఇంకా దిక్కులేదు. పడ్డాయా మొత్తం రైతు బంధు? ఇంతవరకు రైతు బంధే మొత్తం దిక్కులేని పరిస్థితి. అందుకే నేను అంటున్నా, మరి రైతులకు మనం చెప్పకపోతే, వాళ్ళ తరపున మనం గొంతు ఇప్పకపోతే, ఇవాళ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటారంటే, మేము మొండి చేయి ఇచ్చినా మేమేమి ఇయ్యకపోయినా వీళ్ళు మళ్ళా మాకే గుద్దిండ్రు అంటే మా పాలన సుభిక్షంగా ఉన్నది, ప్రజలు సంతోషంగానే ఉన్నారు, రైతులు సంతోషంగానే ఉన్నారు అనే వాదన తీసుకొని వస్తారు. అందుకే మనం రైతులకు చెప్పాలి, ఎవరెవరికైతే రెండు లక్షల రుణం మాఫీ అయిందో ఎవరెవరికైతే పదిహేను వేలు పడ్డాయో, ఎవరెవరికైతే ఐదు వందల బోనస్ వచ్చిందో, ఎవరెవరికైతే కౌలు రైతులకు కూడా రైతు భరోసా వచ్చిందో, ఎవరెవరికైతే ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందో వాళ్ళు కాంగ్రెస్ కోటేయండి, మిగతా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ కే ఓటేయండి అనే మాట రైతులకు చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటాండు, ఇది నా వంద రోజుల పాలన మీద ప్రజలు ఏమనుకుంటారో తెలుస్తుంది అంటుండు. తెలియాలంటే మరి ఎట్లా తెలియాలి? ఓటుతోనే తెలియాలి, వేరే మార్గం ఏం లేదు. సంపూర్ణ చెప్పింది, ఎంత బాగా చెప్పింది. మా అందరికంటే, ఈ వేదిక మీద కూర్చున్న మా నాయకులందరికంటే మా నాయకురాలే బ్రహ్మాండంగా మాట్లాడింది. కానీ అనుకోకుండా ఇంకో విషయం కూడా చెప్పింది. నేను పట్నం పిల్లను, పట్నం పిల్లని కానీ కావాలని పల్లెటూరు పిల్లగాని చేసుకున్నాను కూడా చెప్పింది. బాలరాజు ఏడున్నాడు? ఉన్నాడా లేదా? ఏడా ఉన్నాడా? ఉన్నావా బాలరాజు? నేనేమంటున్నా అంటే వాళ్ళ సావిత్రి మాట్లాడినా, సంపూర్ణ మాట్లాడినా, బైరు సుజాతక్క మాట్లాడినా ఏం చెప్పిండ్రు వాళ్ళు? మన లెక్క గంటలు గంటలు మాట్లాడకపోవచ్చు, ముచ్చట సాఫ్ సీదా చెప్పిండ్రు. ఏమన్నారు? వీళ్ళు లంగలు దొంగలు, మాకు ఇప్పటికే అర్థమైంది, మాకిప్పటికే వంద రోజులనే కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అని అర్థమైంది, పచ్చి దగాకోర్లని అర్థమైంది, మిగతా వాళ్లకు అర్థం చేపియవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది అనే మాట ముగ్గురు ఆడబిడ్డలు చెప్పిండ్రు. తప్పకుండా ఆ పని మనం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ ఎలక్షన్లలో కూడా మనం మేల్కోకపోతే, ఈ ఎలక్షన్లలో మనం మరలబడకపోతే, మా అగ్గిరాములు చెప్పినట్టు మనకు మనకేమైనా పంచాయతీలు ఉంటే మళ్ళా చూసుకుందాం, మనకు మనకేమైనా తాకట్లుంటే మళ్ళా చూసుకుందాం, ఎలక్షన్ల తర్వాత కూర్చొని కొట్లాడుకుందాం. కానీ అలుగుడు గులుగుడు, నాకు ఇది కాలే, నాకు అది కాలే, నేను ఇది అనుకున్నా గది అనుకున్నా, గది కాకపాయే గిది కాకపాయే అనే మాటలు ఇప్పుడు బంద్ చేసి పార్టీని, రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఒక గోదావరిలో మాత్రమే తేలే కరువులు ఈ సన్నాసులు, కృష్ణానదిలో కూడా వీలు చేయబట్టే వచ్చింది. ఆ ప్రాంతంలో కూడా మన కేసీఆర్ గారు వంగనే సాగర్లో నీళ్లున్నాయి. ఇవాళ కృష్ణానదిలో, నాగార్జున సాగర్లో నీళ్లున్నాయి. నీళ్లుండి కూడా పంటలు ఎండుతుంటే నీళ్ళు ఇయ్యలే. అందుకే నేను అంటున్నా, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు. మనం గిట్లా ఇట్లే ఊకుంటే, మనం సప్పుడు చేయకుండా అయ్యో ఓడిపోయినాం కదా అని చెప్పి ఇంట్లో వండుకుంటే ఇది ఇంకా పెరుగుతుంది వీళ్ళ జులుం. ఏమైతుంది రేపు రేపు మంచిళ్ళు రావు. కేసీఆర్ గారు మిషన్ భగీరథ తెచ్చిండు, ఇంటింటికి ఆడబిడ్డలకు నీళ్లు బ్రహ్మాండంగా ఇచ్చిండు. వీళ్ళకి ఆ తెలివి కూడా లేదు, దాన్ని నడుపుకునే తెలివి కూడా లేదు. కరీంనగర్ పోయినాం నిన్న, కరీంనగర్లో చెప్తున్నాడు ఆ కార్పొరేటర్లు, అన్న మాకు రోజు నీళ్ళు వస్తుండే, ఇలా రోజు తప్పించి రోజు నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే ఎల్ఎండీలో నీళ్లు లేవు, ఖతమైపోయినాయి ఏం చెప్తున్నారు. ఈ పరిస్థితి కరీంనగర్ లాంటి పట్టణంలోనే కాదు, ఇవాళ మారుమూల పల్లెల్లో కూడా రేపో మాపో రాబోతా ఉన్నది. ఎందుకు? కేవలం వీళ్ళు నీళ్లు ఉండి కూడా పైకి ఇచ్చే తెలివి లేక మొత్తం. ఇంతకుముందు అన్న ఎవరు చెప్పారు నాకు యాదికి లేదు, రాములే చెప్పినట్టున్నాడు, అన్నం వండినాం మనం మొత్తం, వీళ్ళకి వడ్డించే తెలివి కూడా లేదు. అన్నం వండి పెట్టినాం, కాళేశ్వరం తయారు చేసి పెట్టినాం, మిషన్ భగీరథ నిర్మాణం చేసి పెట్టినాం, దాన్ని వాడుకునే తెలివి కూడా ఈ సన్నాసులకు లేదు. దాన్ని ఖరాబ్ చేస్తారు, వాడుకోకపోగా ఖరాబ్ చేసే పరిస్థితి తెచ్చిండ్రు. అందుకే మిమ్మల్ని నేను కోరేది, మనందరం కూడా రేపటి నుంచి గమ్మునుంటే నడవదు. రేపటి నుంచి మనం కూడా బయలుదేరదాం. బయలుదేరి ఎక్కడెక్కడైతే కొనుగోలు కేంద్రాలు ఉంటాయో ప్రతి కొనుగోలు కేంద్రం కాడికి మనమే పోదాం. సిగ్గుపడేదేం లేదు. గులాబీ కండువా కప్పుకొనే పోదాం, బరాబర్ పోదాం. గులాబీ కండువా కప్పుకొనే ప్రధాన ప్రతిపక్షంగా పోదాం. రైతుల దగ్గరికి పోదాం, అక్కడుండే అధికారుల దగ్గర పోదాం. ఏమైంది నీ ఐదు వందల క్వింటాల్ ఐదు వందల రూపాయల బోనస్, అది బోగస్ ముచ్చట్నా నిజం ముచ్చట్నా చెప్పు అని చెప్పి ఏ కొనుగోలు కేంద్రం కాడ అక్కడ రైతులను కూడగట్టుకొని వాళ్ళ తరపున ప్రభుత్వాన్ని అడుగుదాం. అయ్యే ఎలక్షన్ కోడ్ ఎట్లిస్తారా అంటాడు ఎవడో ఒకడు. చెప్పాలి, ఎలక్షన్ కోడ్ అయితే లెక్క రాసుకో. మా ఆవునూరులు ఎంత జోకిండ్రు, నామాపూర్లు ఎంత జోకిండ్రు, గూడెంలు ఎంత జోకిండ్రు, ఒగులాపురంలో ఎంత జోకిండ్రు, బద్దెనపల్లిలు ఎంత జోకిండ్రు, మొత్తం రాయి లెక్క. ఏ రైతుకు ఎంత బాకీ ఉన్నాడో రేవంత్ రెడ్డి చెప్పి ఇక్కడ ఫ్లెక్సీ కట్టిపో, లేకపోతే ఊకోమని చెప్పి నిలదీయవలసిన బాధ్యత కూడా మనకే ఉన్నది. మనం అడగలే వాళ్ళని ఇవన్నీ వాళ్ళే చెప్పిండ్రు చార్ సౌ బీస్ హామీలు. మా అక్క చెప్పినట్టు ఇంతకుముందు సావిత్రక్కనో ఎవరో చెప్పిండ్రు, ఏమన్నది ఆగ ఆగవా ఓకే. ఈ చార్ సౌ బీస్ హామీలు ఏవైతే ఇచ్చిండో ఆ బుక్ తమ్ముడు చూపెడతా ఉన్నాడు. నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఒక్కొక్క హామీని ఒక్కొక్క హామీని ప్రజల దగ్గర మళ్ళొక్కసారి యాద్ చేసి ఎండగట్టవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది.